దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనలను ప్రేమించి మరొక నూతన ఉదయకాలం బహుమతిగా అనుగ్రహించారు. అందుని బట్టి ఆయన విలువైన నామమునకు ఘనత కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఆత్మీయులైన వారందరికీ కూడా రక్షకుడైన క్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. ఎంత బాగున్నారా? చాలా సంతోషం అండి. రెండు ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబక్షులు కండి వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందండి. ఉన్నాయి బైబిల్స్ దగ్గరలో తెరచి చూడండి. లేని పక్షం చదివిన మాట విని గ్రహించి వాక్యదానంలో పాలిబక్షులు కండి. నేటి దిన ధ్యానవాక్యంగా రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుతా ఉన్నాను. మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును.
నుండి వాడు చావునైనా శరీరంలో కూడా మీలో నివసిస్తున్న ద్వారా చేయండి.
దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక.
దేవుడు మాట
తలవంచి కన్ను మూసుకుందాం. చిన్న ప్రార్థన. మహోన్నతుడ, మీకు వందనాలు.
వందనాలు.
తిరిగి నూతన ఉదయ కాల సమయంలో నీ మాటలు ధ్యానించడానికి ఇష్టపడుతుండగా నీ కృప, నీ ఆత్మ తోడించండి. ఈ మాటల్లో ఉన్నటువంటి శ్రేష్టమైన మర్మము, లోతైన మర్మమును గ్రహించి శక్తిని దయచేయండి. మీరే మహిమ, ఘనత, ప్రభావం పొందండి. యేసయ్య నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదవనటువంటి మాటలు కొన్ని నిమిషాలు గమనిస్తే అపోస్తులైనటువంటి పౌలు భక్తుడు రోమా సంఘానికి లేఖ రాసిన సందర్భంలో విశ్వాసి యొక్క శరీరము లేక క్రీస్తులో ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా
బిడ్డ కూడా
మానవ దేహాలన్నీ కూడా చావునకు లోనైనవి.
కూడా అయినవి.
వాటిని దేవుడు మనలో ఉన్నటువంటి తన పరిశుద్ధ ఆత్మ ద్వారా జీవింపజేస్తున్నాడని చెప్పి చాలా స్పష్టమైనటువంటి హెచ్చరికను, గద్దింపును మనం చూస్తూ ఉంటున్నాం.
వాటిని ద్వారా
దైవత్వంలో ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులు అనగా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు మన ఆరోగ్యం గురించి తీవ్రమైన ఆసక్తి కలిగి ఉన్నారు.
అనగా తండ్రి, కుమారుడు, మన ఆరోగ్యం ఉన్నారు.
తండ్రి అయినటువంటి దేవుడు అనాది కాలంలో తన ప్రజలకు ఒక వాగ్దానం చేశాడు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు శిలువ మీద మన రోగములను భరించాడు. పరిశుద్ధాత్మ దేవుడు స్వస్థత వరములను మనకు అనుగ్రహించి మన మత్స్య శరీరములకు జీవమును ఇస్తాడు అనే విషయాన్ని కూడా మనం గమనించాం.
పిల్లల, స్వస్థత అనేది దేవుని నుండి వచ్చేటువంటి ఉచితమైన బహుమానమే అయినా కూడా స్వస్థత పొందుకోవడానికి కొన్ని షరతులు అనేవి ఇక్కడ ఇవ్వబడ్డాయి. ఆదాము హవ్వల పతనమునకు ముందు రోగం లేదండి లోకంలో. అందువల్ల శరీర స్వస్థత కంటే ముందు ఆత్మ స్వస్థతను వెతకటం అనేది క్రమమై ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు పక్షవాయువు గలవానితో నీ పాపములు క్షమించబడినవి అని మొదట చెప్పి, తర్వాత లేచి నీ పరుపెత్తుకుని ఇంటికి పో అని చెప్పాడు. చూడండి, దేవుడు మన మీద కృమ్మరించేటువంటి మేలులను వ్రాస్తూ దావీదు వాటిని క్రమమైనటువంటి వరుసలో ఉంచాడు. మొదట క్షమాపణ, ఆపై స్వస్థత. ఏమంటే ప్రవక్త అయినటువంటి యెషయా కూడా కల్వరిని వివరిస్తూ అదే క్రమాన్ని చూ సూచించిన విధానాన్ని మనం చూస్తూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభువారు తన సువార్త పరిచర్యలో ప్రజలను స్వస్థపరచడానికి ముందు దేవుని రాజ్యాన్ని ప్రకటించాడు. స్వస్థత అనేది రాజ్య పౌరుల కొరకు ఒక రాజ్య ఆశీర్వాదం. ఈ పౌరసత్వపు ఆధిక్యతను అనుభవించడానికి ఒకడు ఈ రాజ్యములో తిరిగి ఈ రాజ్యములోనికి తిరిగి జన్మించాలని చెప్పి వాక్యం జ్ఞాపకం చేస్తుంది. అంటే దీని అర్థం ఏంటంటే, ఒక వ్యక్తి తన జీవితాన్ని దేవునికి లోపరిస్తేనే తప్ప దేవుడు ఆ వ్యక్తిని ఎప్పుడు స్వస్థపరచడు అని కాదండి. ఆ దేవుడు ప్రేమ నడిపే వాక్యం జ్ఞాపకం చేసింది. ఆ ప్రేమను పొందుకున్న ప్రతి వ్యక్తి కూడా స్వస్థపరచబడుతున్న విషయం జ్ఞాపకం. అంటే వాక్యం జ్ఞాపకం చేస్తుందంటే ఆయన మంచివారి మీదను చెడ్డవారి మీదను ఆ వర్షమును కురిపిస్తున్నాడు. అంతేకాకుండా తన సూర్యుని ఉదయింపజేస్తూ ఉన్నాడు. మనలను ఆయన తన సొంత పిల్లలు అని పిలవడం ద్వారా మనెడల ఆయన ప్రేమ ఉధృతమైన విషయాన్ని కూడా మనం ఎప్పుడు మర్చిపోకూడదు. మనము రోగులమై ఉన్నప్పుడు మన జీవితం ఒకసారి లెక్క చూసుకోవడం అనేది చాలా ఆవశ్యకం. ఏమని శరీర ఆరోగ్యము తర్వాత ఆత్మీయ బాగోగులు ఒకదానికి ఒకటి పెనవేసుకుని ఉన్నాయి. అన్ని అనారోగ్యములు దేవుడు అనుమతించే క్రమశిక్షణ కాకపోయినా అది నిత్యముగా తన ప్రజలను క్రమపరచడానికి దేవుడు వాడి ఒక బెత్తమై ఉంది. మోషేకు విరోధంగా సణిగి పాపమునకు ఆ దేవుడు పాపము దేవుడు మిర్యామును మొత్తాడు. ఏమండి, ఆ తర్వాత ఏడు దినములు పశ్చాత్తాపంలోనికి నడిపించి పరిశుద్ధిని గూర్చినటువంటి ఆ తెలివిని అధికం చేశాడు. గమనించాలి, ముప్పై ఎనిమిది సంవత్సరాలు రోగిన వానిని ఆ బెత్సెబ కోనేరు స్వస్థపరిచి తర్వాత మరి ఎక్కువ కీడు నీకు కలకుండునట్లు ఇక పాపము చేయొద్దని చెప్పి ప్రభువారు హెచ్చరించాడు. దావీదు తన పాపము కప్పుకునినంత కాలము ఆరోగ్యము మరియు చేతనత్వము అనుభవించలేకపోయాడు. గమనించాలి, శరీర ఆరోగ్యమునకు మరియు ఆత్మీయ ఆరోగ్యానికి ఉన్న సంబంధము నవీన వైద్యము తిరిగి కనుగొంది. మానవులు ఉన్నటువంటి వ్యాధి నిరోధక శక్తి చెడు నైతిక నిర్ణయముల ద్వారా బలహీనపరచబడుతుంది. ఏమండి, మారు మనసు ఎంత త్వరగా మనం పొందితే అంత త్వరగా మనం బాధపడతాం.
జీవమరణాలకు ప్రభు అయిన ఇంకనూ గొప్ప విమోచనంగా ఉండాలి మనకు.
ప్రభు అయిన ఉండాలి మనం.
తిరిగి మన స్వర అని నీ సర్వశక్తి గల ఊపిరి సమకూర్చు, బ్రతికించు, ఓదార్చు, దీవించు ప్రభు దగ్గర ప్రార్థన చేయాలి.
తిరిగి అని సర్వశక్తి
కనుక పరిశుద్ధమైనటువంటి ఆరోగ్యం అవడానికి ప్రభు వస్తున్నాడు. పరిశుద్ధమైన ఆరోగ్యం అవడానికి ప్రభు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అందుకే మాట మృతులలో నుండి అంటే చనిపోయిన వారి నుండి క్రీస్తు యేసును లేపినటువంటి ఆ దేవుడు చావునకు లోనైన మీ మత్స్య శరీరాలను కూడా ఆత్మ ద్వారా జీవింపజేస్తాడని.
మాట అంటే వారిని దేవుడు కూడా ద్వారా
కనుక ఉదయకాల సమయంలో ఈ మాటలు ఉంటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మన శరీరాలు చావునకు లోనైన శరీరాలు, ఇవి మట్టి శరీరాలు కనుక మానవ దేహంతో రకరకాల ఆలోచనలు చేస్తుంది.
సమయంలో ద్వారా శరీరం కనుక
అయితే ఆ ఆలోచనలన్నీ కూడా మార్చేసి మనలో ఉన్నటువంటి ఆత్మ మనను ఆధ్యాత్మికంగా జీవింపజేస్తుంది.
అయితే
ఆ సత్యాన్ని మర్చిపోక ఆ మాటను గుర్తుపెట్టుకుని ఆ మాట ప్రకారం నడవగలిగితే తప్పనిసరిగా దేవుని ఆశీర్వాదము, నిత్య జీవములను స్వస్థత పొందుకుంటాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలంచి కన్ను మూసుకున్న ప్రార్థన. ప్రేమమయుడా, మీకు వందనాలు. తిరిగి నూతన ఉదయకాల సమయంలో నీ మాటల ద్వారా మేము బలపరుస్తున్న స్తోత్రాలు.
సమయంలో స్తోత్రాలు.
నిజమే నాయన, చావునకులో నేను మా శరీరాలను మాలో నివసిస్తున్న ఆత్మ ద్వారా జీవింపజేస్తున్నాం.
శరీరాలు మాలో ద్వారా
ఆ సత్యాన్ని అనేక సందర్భాల్లో మేము గమనించక, గ్రహించక ఇంకనూ పాపం వైపునకు, లోకముకు పరిగెడుతూనే ఉన్నాం.
ఇంకను ఉన్నాం.
నాయన, మా జీవితాలకు నెమ్మది, ఆరోగ్యం ఇస్తున్న మీరు ఈ సన్నిధిలో మన కృపాక్షేమత నడిపిస్తున్న దాని కొరకు కూడా స్తుతులు చెల్లిస్తున్నాం.
మీరు
సమస్త ఘనత మీరు పొందుకోండి.
పొందుకోండి.
ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలను బలపరచండి. ఆత్మీయంగా మీరే మహిమ పొందండి.
మహిమ.
యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక.
కాపుదల.
ఆమేన్.
ఆమేన్.